Hi, this is Manikumar. ఈరోజు మీకు ఈ వీడియోలో సెకండ్ ఇయర్ కెమిస్ట్రీలో 60 మార్క్స్ అంటే సులభంగా ఏ విధంగా తెచ్చుకోవాలో, ఈజీగా ఎలా తెచ్చుకోవాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి వీడియో చివరి వరకు చూడండి. ఓకే, సో ఇక్కడ మనకి ఫస్ట్ చాప్టర్స్ ప్రీవియస్ ఇయర్ పేపర్ల వెయిటేజ్ని బేస్ చేసుకొని నేను మీకు ఈ వీడియో చేస్తాను. సో దీన్ని బేస్ చేసుకొని మీరు ఓకే ఎగ్జామ్ ప్రిపేర్ అయితే ఈజీగా 60 మార్క్స్ వస్తాయండి. సో ఫస్ట్ చాప్టర్స్ వెయిటేజ్ చూడండి. బిఫోర్ ఇయర్ పేపర్స్లో వచ్చిన వెయిటేజ్ నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సాలిడ్ స్టేట్ ఘనస్థితి 4 మార్క్స్, సొల్యూషన్స్ ద్రావణాలు 6 marks. So third A electrochemistry విద్యుత్ రసాయన శాస్త్రం అండ్ కెమికల్ కైనెటిక్స్ రసాయన గతి శాస్త్రం 10 మార్క్స్, సర్ఫేస్ కెమిస్ట్రీ ఉపరితల రసాయన శాస్త్రం 4 marks, general principles of metallurgy so లోహ సంగ్రహణ శాస్త్రంలోని ప్రధాన సూత్రాలు 6 marks, and P block elements P block మూలకాలు. సో పి బ్లాక్ లో మనకి 4 గ్రూప్స్ ఉన్నాయండి సెకండ్ ఇయర్ లో. 15 గ్రూప్ 15వ గ్రూప్ మూలకాలు, 16 గ్రూప్ 16వ గ్రూప్ మూలకాలు, 17 గ్రూప్ 17వ గ్రూప్ మూలకాలు, నోబెల్ గ్యాసెస్ జడవాయు. మొత్తం ఈ 4 చాప్టర్స్ కి మనకి 12 మార్క్స్ అండి. So D and F block element D మరియు ఎఫ్ బ్లాక్ మూలకాలు 6 మార్క్స్, బయోమాలిక్యూల్స్ జీవాణువులు 4 marks, chemistry in everyday life నిత్య జీవితంలో రసాయన శాస్త్రం 4 మార్క్స్. నెక్స్ట్ ఆర్గానిక్ కెమిస్ట్రీ కర్బన రసాయన శాస్త్రం total organic chemistry 16 marks, polymers 4 marks, total 76 marks అండి. సో ఈ 76 మార్క్స్లో మనకి ప్యాటర్న్ సో 60 మార్క్స్కి section A 1 to 10. So 1 to 10 questions ఇస్తాడు, 10 రాయాలండి, 10 2s 20 marks. Section B 11 to 18 questions, 8 questions ఇస్తాడండి, వీటిలో మీరు 6 రాయాలి, 6 4s 24. Okay, next section C 19 to 21, 21 9 3 questions ఇస్తాడు, 2 రాయాలి, 2 8s 16, total 60. So 76 మార్క్స్లో మీకు 60 రావాలండి. సో 60 రావాలంటే ఇక్కడ మెయిన్ మీకు 60 కావాల్సిన వాళ్ళకి ఈ 10 2 marks no choice. So 10 2 marks మీరు పర్ఫెక్ట్గా రాయగలిగితే ఈజీగా 60 మార్క్స్ వస్తాయండి. అంటే ఈ 60 మార్క్స్ రావడానికి 2 మార్క్స్ మీరు అన్ని చాప్టర్లు యాక్చువల్గా చదవాలి. నేను ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ అన్ని కన్సిడర్ చేసి ఓకే మెయిన్ ఎక్కువగా ఏ చాప్టర్స్ నుంచి వెయిటేజ్ ఇచ్చే అవకాశం ఉందనేది నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బేస్ చేసుకుని ఆ చాప్టర్స్ మీరు మోర్ ఎక్కువగా చదివి ఓకేనా మీరు ఈజీగా 60 మార్క్స్ తీసుకొని రావచ్చండి. ఓకే, సో 2 మార్క్స్ చూస్తే మనకి పాలిమర్స్ 2 2s వస్తాయండి. పాలిమర్స్ 2 2s వస్తాయి. Okay, next chemistry in everyday life 2 2s అండి. Chemistry in everyday life 2 2s, నిత్య జీవితంలో రసాయన శాస్త్రం 2 2s. Next organic chemistry 2 2s, carbon రసాయన శాస్త్రం 2 2s. అంటే ఈ 3 చాప్టర్స్ టోటల్ గా 6 2s వస్తాయండి. నెక్స్ట్ సొల్యూషన్స్ 1 2 ద్రావణాలు. Next electrochemistry and chemical kinetics 1 8 + 1 2. అంటే మీనింగ్ ఏంటంటే ఇక్కడ 2 మార్క్స్ వచ్చిన ఎలక్ట్రోకెమిస్ట్రీ నుంచి అయినా అవ్వచ్చు, విద్యుత్ రసాయన శాస్త్రం నుంచి అయినా అవ్వచ్చు, కెమికల్ కైనెటిక్స్ రసాయన శాస్త్రం నుంచి. సో ఇక్కడ ఏ చాప్టర్ నుంచి ఇస్తాడో తెలియదు కాబట్టి మీరు ఈ 2 చాప్టర్స్ 2 మార్క్స్ కంపల్సరీగా చదవాలి, 1 2 మార్క్స్ వస్తుంది. నెక్స్ట్ మెటలర్జీ, లోహ సంగ్రహణ శాస్త్రంలోని ప్రధాన సూత్రాలు, సో 1 2 మార్క్స్ వస్తుంది. Next another D and F block elements 1 2. So ఇక్కడ చూడండి, ఇక్కడ 6 7 8 9 10. సో మెజారిటీగా ఈ చాప్టర్స్ 2 మార్క్స్ మీరు ఎక్కువగా అంటే 80% ప్రీవియస్ ఇయర్ పేపర్స్ లో ఈ వెయిటేజ్ బేస్ చేసుకుని ఇచ్చారండి 2 మార్క్స్. ఓకేనా? మెయిన్ ఈ చాప్టర్స్ మీరు 2 మార్క్స్ అన్ని చదువుకుంటే, తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ లో ఉన్న 2 మార్క్స్ అన్ని చదువుకుంటే మీకు ఈజీగా 60 మార్క్స్ వస్తాయి. అయితే ఇంకా ఫర్దర్ కొన్ని సంవత్సరాల్లో ఏం చేశారంటే కొన్ని ఇయర్స్ పేపర్స్ లో చిన్న చేంజెస్ ఉన్నాయండి. ఏంటంటే అంటే ఆ చేంజెస్ బేస్ చేసుకుని ఆ చాప్టర్స్ కూడా ముందు చదివి తర్వాత ఆ చాప్టర్స్ మీరు ఏం చదివితే ఈజీగా ఎలాగ ఇచ్చినా మరి మీరు 60 మార్క్స్ ఈజీగా గెయిన్ చేయొచ్చు, ఈజీగా సంపాదించవచ్చండి. సో కొన్ని పేపర్స్ లో కెమిస్ట్రీ ఎవ్రీ లైఫ్ 1 4 ఇస్తాడండి. కెమిస్ట్రీ ఎవ్రీ లైఫ్ 1 4 ఇస్తాడు. ఓకేనా? సో బయోమాలిక్యూల్స్ 2 2s ఇవ్వచ్చండి. అంటే ఇక్కడ change biomolecules chemistry in everyday life. Okay, so కొన్ని పేపర్స్లో ఇస్తున్నాడు. లేదు అంటే కెమిస్ట్రీ లైఫ్ 1 4 ఇచ్చి ఇక్కడ పి బ్లాక్ ఎలిమెంట్స్ 2 2 అంటే chemistry in everyday life, okay, P block elements chemistry in everyday life 1 4 ఇస్తే పి బ్లాక్ ఎలిమెంట్స్ 2 2 ఇస్తాడండి. సో అదొక చేంజ్. అంటే మీరు P block elements 2 marks next ప్రయారిటీలో చదవాలి. పి బ్లాక్ లో మళ్ళీ 4 గ్రూప్స్ ఉన్నాయి, 4 గ్రూప్స్ మీరు చదవాలండి. ఓకే, ఇంకా ఫైనల్ అనదర్ స్మాల్ చేంజ్, చాలా తక్కువ కేసెస్ లో ఒక పేపర్ లో మ్యాక్సిమం అబ్జర్వ్ చేశాను. సో సాలిడ్ స్టేట్ కూడా 2 2s ఇస్తాడండి, 1 4 కాకుండా 2 2s ఇచ్చే అవకాశం ఉంది. అది కూడా ఇక్కడ chemistry in everyday life internal change, chemistry in everyday life and solid state changes. అంటే ఈ చేంజెస్ అన్ని కెమిస్ట్రీ ఇన్ ఎవ్రీడే లైఫ్ 1 4 ఇచ్చి రిమైనింగ్ చాప్టర్స్ ను 2 2s change చేస్తున్నాడండి. సో అంటే వీటిని బేస్ చేసుకుని మీరు 2 మార్క్స్ ఎక్కువగా స్ట్రెస్ చేయాలి. అంటే మెయిన్ ప్రయారిటీ అయితే మీకు ఆల్రెడీ బిఫోర్ చెప్పాను, అవే మెయిన్. నెక్స్ట్ వీటిని కూడా కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా 60 మార్క్స్ వస్తాయి. అంటే అన్ని చాప్టర్స్ ఆర్డర్లో చదివే కన్నా సో మెయిన్ ప్రయారిటీ ఏమి ఇచ్చారో ఆ 2 మార్క్స్ ముందు చదివి రిమైనింగ్ తర్వాత చదివి టైం సరిపోయినా లేనప్పుడు లాస్ట్ చాప్టర్స్కి అంత వెయిటేజ్ లేకపోయినా ఈజీగా మీకు 60 వస్తుందండి. ఓకే, సో నెక్స్ట్ ఇక 4 మార్క్స్ చూస్తే 4 మార్క్స్ సాలిడ్ స్టేట్ అండి, 1 4. Okay, solutions 1 4. So surface chemistry 1 4. Okay, next metallurgy లోహ సంగ్రహణ శాస్త్రం ప్రధాన సూత్రాలు 1 4. Next P block elements 1 4. Next D and F block elements, D మరియు ఎఫ్ బ్లాక్ మూలకాలు 1 4. Biomolecules 1 4. Organic chemistry 1 4. ఇవి 8 4 మార్క్స్. 8లో మీరు 6 రాయాలి. సో ఇక్కడ చాయిస్ ఉంది కాబట్టి కొద్దిగా ప్రాబ్లం ఉండదు మీకు. ఓకే, నెక్స్ట్ ఎల్ఏక్యూస్ వచ్చేటప్పటికి చూడండి అమ్మా, ఈ సెకండ్ ఇయర్ కెమిస్ట్రీలో వచ్చేటప్పటికి ఎల్ఏక్యూస్ 2 మార్క్స్ తో పాటుగా ఎక్కువగా స్ట్రెస్ అవ్వాల్సింది ఎల్ఏక్యూస్ అండి. ఎల్ఏక్యూస్ కి చాప్టర్స్ ఏ బిట్ బి బిట్ ఇస్తారు. ఓకేనా? చాలా మంది ఏ బిట్ వచ్చి బి బిట్ రాదండి. సో అంటే 4 మార్క్స్ మీరు లాస్ అవుతారు. సో అంటే అలాంటప్పుడు 3 ఎల్ఏక్యూస్ మీ మీద మీరు పర్ఫెక్ట్ గా చదివితేనే మీరు ఇక్కడ 60 ఈజీగా గెయిన్ చేయగలుగుతారు. సో చూడండి, 8 మార్క్స్ 3లో ఎలక్ట్రోకెమిస్ట్రీ కెమికల్ కైనెటిక్స్ 1 8 అండి. సో అంటే A bit electrochemistry, B bit chemical kinetics, A bit B bit. So maximum ఎక్కువ పేపర్లో ఈ విధంగా A bit electrochemistry, B bit chemical kinetics. So some small cases ఏదైనా ఒక చాప్టర్ నుంచి 8 మార్క్స్ చేస్తున్నాడు అండి. కాబట్టి మీరు రెండు చాప్టర్లో పర్ఫెక్ట్ చదువుకుంటే ఏ బిట్ బి బిట్ మీరు ఈజీగా అటెంప్ట్ చేయగలరు. Next another 8 marks P block elements. P block elements ఇచ్చేటప్పుడు ఇక్కడ కూడా ఏ బిట్ బి బిట్ ఇస్తున్నానండి. ఓకేనా? So for example 15 group elements A bit ఇస్తే 16 గ్రూప్ ఎలిమెంట్స్ బి బిట్ ఇస్తున్నాడు. ఓకేనా? 2s ఇచ్చేటప్పుడు 2 2s ఇచ్చాడు అనుకోండి చాప్టర్, 17 group 1 2, 18 group 1 2. So ఈ విధంగా ఇస్తున్నాడండి. అంటే 4 గ్రూప్స్ కవర్ అయ్యేలా ఇస్తాడు. 2 2s 2 marks P block elements నుంచి ఇచ్చినప్పుడు, లేదు 8 + 4 ఇచ్చినప్పుడు సో 2 గ్రూప్స్ నుంచి A bit B bit 4 marks another group ఉంది కదండి, అందరు 2 గ్రూప్స్ లో ఏదో గ్రూప్ నుంచి ఇస్తున్నాడు. సో కాబట్టి ఏ బిట్ బి బిట్ ఇక్కడ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఈ చాప్టర్ లో ఉన్న క్వశ్చన్స్ అన్ని మీరు 4 గ్రూప్ లో ఉన్న క్వశ్చన్స్ మీరు పర్ఫెక్ట్ గా చదువుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇంకా ఫైనల్ గా థర్డ్ ఎల్ఏక్యూ ఏంటంటే ఆర్గానిక్ కెమిస్ట్రీ. ఈ ఆర్గానిక్ కెమిస్ట్రీలో వచ్చేటప్పటికి మీకు ఓకేనా, ఇందులో 1 2 3 4 అని ఓకే నేమ్డ్ రియాక్షన్స్ ఇస్తున్నాడు. అంటే 4 నేమ్డ్ రియాక్షన్స్ ఇస్తున్నాడు. మీకు ఆల్రెడీ నేమ్డ్ రియాక్షన్స్ తెలుసండి మీకు. ఓకేనా? ఆ నేమ్డ్ రియాక్షన్ లో 4 నేమ్డ్ రియాక్షన్స్ ఇస్తున్నాడు.
ఓకే, సో లేదంటే ఆ క్వశ్చన్ కూడా ఏ బిట్ బి బిట్ ఇచ్చి A bit SN1 SN2 reactions, SN1 mechanism కానీ SN2 mechanism, లేదంటే phenol preparations, phenol acidic nature, ఓకేనా, ఫెనాల్ ఆమ్ల స్వభావం, ఫెనాల్ తయారు చేయ పద్ధతులు, ఓకే, తర్వాత ఫెనాల్ ఆక్సిడేషన్ రిడక్షన్, ఆక్సీకరణం క్షయీకరణం, అలా ఒక బిట్ కింద ఇచ్చి అనదర్ బిట్ నేమ్డ్ రియాక్షన్స్ ఇస్తున్నాను. అంటే మీరు ఎక్కువగా నేమ్డ్ రియాక్షన్స్, సో ఈ నేను చెప్పిన క్వశ్చన్స్ పర్ఫెక్ట్ గా మీరు నేర్చుకుంటే ఆర్గానిక్ కెమిస్ట్రీ కూడా మీరు ఈజీగా చేయొచ్చు. అలాగే 4 మార్క్స్ కూడా నేమ్డ్ రియాక్షన్స్ 2 ఇస్తున్నాను. 4 మార్క్స్ అయితే 2 2s లో 1 2 కూడా నేమ్డ్ రియాక్షన్. అంటే మీరు నేమ్డ్ రియాక్షన్స్ అన్ని నేర్చుకుంటే మాక్సిమం 7 నేమ్డ్ రియాక్షన్స్ ఇస్తున్నానండి పేపర్లో, మినిమం 4 నేమ్డ్ రియాక్షన్స్ ఉంటున్నాయి. అంటే ఓన్లీ నేమ్డ్ రియాక్షన్స్ మాక్సిమం 7 ఇస్తే 7 2s 14 marks అండి. 16 మార్క్స్ లో 14 మార్క్స్ నేమ్డ్ రియాక్షన్స్ ఆర్గానిక్ కెమిస్ట్రీ. ఓకేనా? సో ఒక్కొక్కసారి క్వశ్చన్ ఏదైనా ఇచ్చినప్పుడు ఏ బిట్ బి బిట్ ఇచ్చినప్పుడు ఓన్లీ 4 అంటే 2 named reactions LAQ, so 2 named reactions SAQ. So ఈ విధంగా మినిమం 4 maximum 7 LAQ 7 IU named reactions ఇస్తున్నాడమ్మా. So అవి కూడా మీరు పర్ఫెక్ట్గా చేసుకుంటే ఈజీగా 60 మార్క్స్ వస్తాయి. ఓకేనా? మెయిన్ మీరు చేయవలసింది ఏంటంటే 10 2 మార్క్స్. సో నేను బిఫోర్ చెప్పిన విధంగా మీరు ఫాలో అవుతే ఈజీగా 2 మార్క్స్ మీరు ఆన్సర్ చేయగలుగుతారు. నెక్స్ట్ మీరు చూడవలసింది ఏంటంటే 8 marks. 8 marks A bit B bit ఉంటుంది కాబట్టి సో వీటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. నెక్స్ట్ 4 మార్క్స్. ఈ విధంగా మీకు చేస్తే ఈజీగా 60 మార్క్స్ వస్తాయండి. ఓకేనండి? Okay, thank you.